చాలా సుదినము, చాలా గొప్పదైనటువంటి పరమానంద సుఖాన్ని పొందినటువంటి మహాజనులందరికీ కూడా ఈరోజు చాలా ఆనందమైనటువంటి పర్వదినం. మరి ఈరోజు శ్రీ వేంపల్లి గడ్డి ఆర్యుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో, మరి గోపాలనాయుడు గారి యొక్క శిష్యరత్నము, మరి కొమరగిరి లక్ష్మణ స్వామి, మరి అలాగే ఎంతో చక్కటైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చాలా పెద్దలు అనేక సుదూర ప్రాంతాల నుంచి మహా పెద్దలు వచ్చారు. మరి అలాగే నారాయణమ్మ సమేత గురుకరుణ కవీంద్ర మారు తప్పలదాసార్యుల వారు, వారి యొక్క కృప వల్ల, వారి యొక్క కరుణా కటాక్షం వల్లను ఈరోజు ఈ మానవ జన్మకు వచ్చినందులకు, గురుపాదం దొరుకున్నందుకు చాలా అదృష్టంగా భావిస్తూ, ఈ జన్మయందే ఎంతో ఆనందదాయకమైనటువంటి సృష్టిలో జరిగిన ప్రతి విషయాన్ని కూడా మనం గమనించడానికి కారణం ఏమిటంటే గురువు. గురువు యొక్క కృప వల్లనే మనం అన్నీ గమనిస్తున్నాము. అలాగే చిన్నవాడైనా మరి కొమరగిరి లక్ష్మణ స్వామి వారి గురుదేవులకు ఎంతో సేవ చేస్తూ ఆనందంగా వారి యొక్క కృపా కటాక్షాన్ని పొందుపరుచుకుంటూ, మరి నిక్కమైన మంచి నీలమొక్కడు సాలు, తణుకు బెణుకురాలు తట్టలేల అలాగన్నట్లుగా ఆయన పొందినటువంటి ఒక్కరి సాలు ఎందుకు సరిపోతాడు అంటే, ఆయన యొక్క ధనవంతుడు కాడు, కోటీశ్వరుడు కాడు, మరి ఏమీ కానటువంటి వారు ఇంతట మహాశాస్త్రాన్ని ఇక్కడ దృఢపరిచి ఇక్కడ నిర్మాణం చేసి ఇంత కార్యక్రమాన్ని చేయగలుగుతున్నాడంటే అది ఎవరు సత్తా అంటే గురు సత్తా. గురు కృపా కటాక్షం వల్లనే వారు ఇంత మహోన్నతమైనటువంటి ఒక శాస్త్రాన్ని, గురు శాస్త్రాన్ని ఇక్కడ నిర్మాణం చేసి ఇంత కార్యక్రమాన్ని పొందుపరిచారు. ఎందుకంటే మనం ఎన్నో జన్మల నుంచి వచ్చినాము, కానీ దేని కొరకు ఎవరైతే పుడతారో ఆ పని సాధించుకొని వెళ్ళిపోతారు. వారు దీని కొరకే పుట్టారు. పుట్టి ఈ కార్యక్రమాన్ని వారు చక్కగా నెరవేర్చి అనేక తరతరాలు కూడా యుగాలు నిలిచిపోయినటువంటి ఒక శాస్త్రాన్ని ఇన్ని ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని వారు నెరవేరుస్తున్నారంటే వారికి కూడా నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు. అలాగే మీ అందరికి కూడా నా యొక్క ద్వాదశ నమస్కారములు. ఎందుకంటే మాది విజయవాడ అయ్యా.
నాకు చదువు లేదు, చదువు అంటే ఏమీ లేదు, ఒకటో క్లాసు కూడా లేదు. కానీ గురువు గారి యొక్క దయ, వారి కృప, వారి కటాక్షం చేత, వారి దివ్యమైన ఆశీస్సులతో, వారు ఇచ్చినటువంటి అమృత వాక్యాలని నేను అందుకొని వారి సేవ చేసుకున్నటువంటి భాగ్యాన్ని నాకు ఇచ్చినటువంటి నా గురుదేవుడికి కూడా నా హృదయపూర్వక సాష్టాంగ దండ నమస్కారములు. అందుకు కమలంబునున్న కొలనకు, కమలంబులున్న కొలనకు భ్రమరములే తెల్చునట్లు బాగుగా బోధ. తమ మదిగారి గురుని పద కమలము గల్వ సుజనా గణమే తిల్చు. దండమొకటి మీకు దరయందు గురుమూర్తి, రెండు దండంబులు రామభద్ర, మూడు దండంబులు ముక్కంటి వేల్ప, నాలుగు దండంబులు నళిని నేత్ర, ఐదారు దండంబులు అంబుజాసన నీకు, ఏడు దండంబులు ఏకరూప, ఎనిమిది తొమ్మిది దశమ దండంబులు భూమానంద తమకు భావరహిత. కర్మబంధములెన్నడో కట్టివేసే శరణు శరణయ్య దేశికా శరణు వేడుదు. అలాగే ఇది కమలములైనటువంటి ఒక సరస్సు ఏర్పడింది ఈ స్థానంలో, ఈ గంట్యాడ గ్రామంలో. ఇంత సరస్సు అంటే ఒక చెరువు. ఆ చెరువులో వికసించినటువంటి కమల పుష్పాలు ఉంటాయి కనుక ఆ కమల పుష్పాల్లో ఉన్నటువంటి అమృతాన్ని, మాధుర్యాన్ని గ్రోలడానికి ఇన్నడు తుమ్మెదలు వచ్చినాయి ఇక్కడికి. ఇవన్నీ తుమ్మెద స్వరూపులే, కానీ మానవులు కాదు, తుమ్మెదలు. అంటే పరమానందాన్ని, పరమార్థాన్ని తీసుకొనుటకు ఎన్నో తుమ్మెదలు ఇక్కడికి ఆశించి వచ్చాయి కనుక అలాంటిదైనటువంటిది ఈ కొల. ఈ కొలనికి మనం ఎంతోమంది వచ్చాం. అలాంటి సరస్సు ఇక్కడ ఏర్పాటు చేసినారు మహానుభావులు. అంత చక్కటైనటువంటిది. మరి ఇంతమంది పెద్దలు ఎన్నో విధాలుగా వారి వారి అనుభవాన్ని మనకు చక్కగా తెలియపరుస్తున్నారు. కాబట్టి అందరము కూడా ఈ గురువు యొక్క కృపని పొంది గురు సేవ చేసి మనం తరించాలి తప్ప దేని వల్ల ఇది సాధ్యం కాదు. ఇది గురు కృప వల్లనే సాధ్యము. మరి అలాగే మహానుభావులు, పెద్దలు, అధ్యక్షులు వారు మాకు ఘంటానాదం వహించారు, ఓంకారనాదాన్ని. అంతే.
సద్గురు ప్రభు మహారాజ్ की जय बोलो श्री सद्गुरु ప్రభు మహారాజ్ की.
జై.
శ్రీ భీంపల్లి గడ్డియార్య దేశికేంద్ర సద్గురు ప్రభు మహారాజుకి. భీంపల్లి గడ్డియా దేశికేంద్రుల వారి 99వ వార్షికారాధన సందర్భంగా ఈ విశాఖపట్నం పట్టణంలో మీ భక్తులందరినీ, గురువుల్ని కూడా సందర్శించడం జరుగుతుంది. చాలా సంతోషం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమతి లలితాంబ సమేత శ్రీ సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తార్య సద్గురుభ్యో నమో నమః. అయితే
నిదానంగా చెప్పాను.
కొంతమంది పెద్దలు మాట్లాడితే వాళ్ళ పేర్లు చెప్పను కానీ చకోర పక్షుల్లా చూస్తున్నారని 2 గంటలు 3 గంటలు మాట్లాడినప్పుడు కూడా అట్లా వింటారు. కొన్ని విధాలు వాళ్ళు ఏం మాట్లాడారు ఏం మాట్లాడలేదు తర్వాత మాట. కానీ ఇక్కడ సమయ సందర్భాలు అంటే ఒకరు కొంచెం అన్నం తక్కువ తింటారు, ఒకరు కొంచెం ఎక్కువ తింటారు. కానీ ఆ విధానాన్ని కొన్ని చోట్ల లేదు. ఏం చేస్తాం, మన టైం బాగాలేదు అంతే. కాబట్టి బోధ విషయానికి వస్తే వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఇక మా సహోదరులు, మాకంటే సీనియర్లు శ్రీ కిషన్ బాబు, ఇంకా చాలామంది ఉన్నారు, అప్పలనాయుడు గురువు గారు, ఇక మా సోదరులు భోగేశు, శ్రీదేవి అమ్మగారు, వీళ్ళందరికీ నేను ద్వాదశ నమస్కారాలు చెప్పుకుంటున్నాను. బహుజన్మ ప్రాచీన కర్మ సుఫలితము సంసారపరుడు ఏ పురుషుడైతేనేమి తాపత్రయాది దుఃఖపూర్వకమైన సంసారాది జనన మరణ ప్రవాహ తాపానుకు ఓర్వలేక పునర్జన్మమును పొందేది మహా దుఃఖకరము కదాయని సంసారము విసిగి ఇహమూత్ర ఫలభోగాదుల ఎందును వాత్యాంచన మూత్ర ఇహమూత్ర ఫలభోగాదుల ఎందును వాత్యాంచన మూత్ర పురుషాదుల వలెను సర్వ విషయాదులను అందును దోషదృష్టి తెచ్చుకుని బంధనం అనగానేమి, మోక్షం అనగానేమి, అవిద్య అనగానేమి, నేను ఎవరిని, ఎక్కడి వాడను, ఎక్కడికి వస్తిని, ఎక్కడికి పోతున్నాను, నేను పుట్టిన పుట్టుకేది, నేను పొందిన నెలవేది, దేహ గుణాలు ఎక్కడివి, ఆత్మగుణాలు ఎక్కడివి, నాకు జన్మరాహిత్యము ఏ విధంగా అవుతుంది, ఇందుకు సాధన ఏమి, దీనికి సంబంధించిన సంసార తారకులు ఎక్కడున్నారో అని సంసార తాప నివారణార్థము కొరకు శిష్యుడు గురువును వెతుక్కుంటా పోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మనోతాపం అధికమై ఉన్నది కనుక ఈ మనోవ్యాధి చేత నిలిచిన నోట నిలువవశము కాదు. ఏమి చేతును, ఎక్కడికి పోదును, కంటికి కురుకు పట్టదు, భవరోగం సహింపలేను. ఓ భవరోగ వైద్యనాథ, నా తండ్రి, నా పాలి దైవమా, పునర్గమనాగమనమును పొందలేనని ఇలాగా మరి భవవేదన పడుకుంటూ పశ్చాత్తాపుడై గృహమందు వెడలి వారిని అనన్యభావం చేత వేడుకుంటూ పోయి వారి దర్శనం చేసి వారి శ్రీచరణ కమలములు సోకేటట్లుగా సాష్టాంగ దండ నమస్కారములు చేసి కాష్టం వలె వారి శ్రీచరణ కమలముల మీద పడి మొరబెట్టి తన స్థితిని చెప్పుకుంటాడు శిష్యుడు. స్వామి, అది ఎటువంటిదంటే, స్వామి సద్గురురాయ, అనాది సంసార దుఃఖములనే పాతకములు బహుగా చేసుకుంటూ వస్తిని. సౌరే అంశి లక్షయోనులందు పుట్టుకొంచు గిట్టుకొంచు సంసార సాగరమందు బడి దరిజేరలేక త్రివిధ ధర్మమయమనే సుడిని బడి చిత్త చాంచల్యమనేటి తరంగాలు ఉదయమవుకుంచూ ఉండంగా మోహమనేటి గాల్పు నాలుగు వంకలకు ఈడ్వంగా సుఖదుఖాలనేటి వణుకు చేతను వణుకుచును తృష్ణ అనేటి నాచు శరీరమును చుట్టుకొనంగా దేహ సంబంధులనేటి బండచరికల్లో తట్టుకొంచు కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలనేటి మత్స్యాలు శరీరమును చుట్టుకొని ఒలుచుకుని భక్షింపంగా సహింపలేక కామమనేటి మునుగుడు మునగంగా రాగద్వేషాలనేటి మొసళ్ళు ఈడ్చుకుని పోగంగా అష్టమదాలనేటి దవడల చేత చప్పరించంగా పునర్గమనాగమనం గమనమటువంటి సుడి వలన సంసార కూపమని అడుగు పట్టుకొంచు త్రివిధ కర్మ తరంగమయమనే సుడిని బడి అనాదికాల ప్రాచీన గుణమయ సంసార ప్రవాహ కార్యంలో పడి కొట్టుకుపోచూ ఉంటుంగా దేవరా, వారే శ్రీచరణ కమల పరాగ సుగంధమనే మారుతం విసిరి సుడిని మలిపి శ్రీచరణ కమలములు అనేటి నామను ప్రవేశించితిరి గనుక వారే నామగడిపటి వారు, వారే నాకు మోక్ష మార్గాన్ని ప్రసాదించి జన్మరాహిత్యాన్ని తెలిపి ఈ యొక్క ప్రవాహ రూపమైనటువంటి సంసార సాగరమందు ఆ ఒడి నుంచి తప్పించినటువంటి శ్రీ సద్గురు స్వాములు వారు శ్రీ సమిష్టి బోధానంద ఉప్పనంచి కృష్ణమూర్తి ఆర్యులని తెలిసింది నాకు. తెలిసి వారి శ్రీచరణ కమలముల అనేటి నామను ప్రవేశించితిరి గనుక శ్రీ సద్గురు కృప అనే తెడ్డు నాకిచ్చి వాడ లోపల కూర్చోబెట్టమని వడవడ వణుకుచూ వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ దగ్ధ స్వరం చేత ఉన్నాడు. ఇటువంటి పురుషుని అందే సాధన చతుష్టయ సంపత్తి కలిగియుండును. అదెట్లా? భాగవత కృష్ణదేశిక ప్రభులు వారు సదృష్టాంత ప్రకాశకములో కొన్ని విషయాలు రాసినారు. బయలులోన బయలు బాగుగా చూచుచు, చూపులోన చూపు చూచుకొనుచు, నిద్రలేని నిద్ర నిర్నిద్ర చెందునతడు రాజయోగి వరుడు. స్వామి, బయలనగానేమి, లోబయలనగానేమి, చూపు అనగానేమి, లోచూపు అనగానేమి, నిద్ర అనగానేమి, <clears throat> లేని నిద్ర అనగానేమి, నిర్నిద్ర అనగానేమి, ఇందులో అనుభవము సద్గురు స్వాములు వారిని శిష్యుడు కరతలామరకముగా ఆజ్ఞయమ్మని విన్నపం చేసి శిష్యుడు అడుగుతున్నాడు. సద్గురు స్వామి ఆనందిస్తున్నారు. వినబోయే శిష్యురాయా, నీవు అడిగిన శంక మనసున దలుసను, వాక్కున పలకను శక్యము గానిది. అయినా పలికినప్పటికీ శ్రీ సద్గురు స్వాములు వారి కటాక్షము పొందిన సత్శిష్యునికి దేహాది సర్వ విలక్షణమైనటువంటి బ్రహ్మలక్ష్యము శీఘ్రముగా గమ్యమానము కాకపోయినా పూర్ణశ్రవణం చేయించవలసి ఉన్నది కనుక చెప్పుచున్నారము. అందుమీద ఈ సంసార సాగరమును అనాయాసముగా దాటగలవు. నీవు పూర్ణాధికారివు గనుక చెప్పుచున్నారము. బయలనగా పరమాకాశము, పరబ్రహ్మము, ఊర్ధ్వం నిశ్శబ్దం, సగుణ నిగుణ రహితం, స్వప్రకాశమానం, సన్మయ చిన్మయ ఆనందమయ సామరస్యమానం, సర్వభూత బహిరాంతర అనావృతం, అసిపదాతీతం. ఇలాగ బయలనే దానికి చెప్పబడుతున్నది. ఇటువంటి బయలులో చూసేది గనుక లోను బయలని అనబడుతున్నది. లోను బయలు అనగానేమి? ప్రత్యక్ష చైతన్యం, పరమ చైతన్యము, ఈ ఉభయమును నిరసనమయ్యేందుకు నిమిత్తార్థమయ్యే బయలులో చూడవలసినది. మరి లక్ష్యం అనగా ఏమిటి? లయ విక్షేప కషాయ పరిత్యాగమైన చూపే నిర్లక్ష్యము. ఆ నిర్లక్ష్యమందు లక్షితముగా చూడవలసినది అన్నాడు. అయ్యా, ఒక సబ్జెక్టు మాట్లాడాలన్నా టైం లేదు. ఎందుకంటే పరిపూర్ణ బోధ అందరికీ తెలుసు. సమిష్టి బోధానంద ఉప్పరంజి కృష్ణమూర్తి గారి శిష్యులం మేము. మేము ఏం మాట్లాడాలి? ఒక 2 నిమిషాలు, నేను ముందే చెప్పిన, ఓ 2 నిమిషాలు ఎక్కువ అంటే కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. ఏంటి అటువంటిది ఇంత దూరం వచ్చి ఏం మాట్లాడాలి స్వామి? రేపు మొత్తం అంతా ఉంటారు, అంతా ఉంటారు కదా. రేపు మొత్తం అందరికీ పండుగ ఇది.
చెప్పు, చెప్పు, చెప్పు.
సెలవు తీసుకున్నాం. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకి.